Mahabharatam-9. హిడింబితో భీముడి వివాహం. లక్క గృహం నుంచి తన వాళ్లను తప్పించిన భీముడు స్పృహలోకి రాని వారికి కాపలాగా అక్కడే ఉంటూ అటూ ఇటూ పచార్లు చేస్తుంటాడు. ఆ అడవిలో నరమాంస భక్షకులైన హిడింబి, ఆమె సోదరుడు హిడింబాసురుడు నివసిస్తుంటారు. నరవాసన తగలగానే ఆ ఇద్దరిలో ఒక్కసారిగా ఉత్సాహం కలుగుతుంది. సోదరుడి ఆదేశం మేరకు ఆ వాసన ఏ వైపు నుంచి వస్తున్నది గ్రహిస్తూ హిడింబి ముందుకు సాగుతుంది. అలా కొంత దూరం వెళ్లిన ఆమె తన వాళ్లకి కాపలాగా ఉన్న భీముడిని చూస్తుంది. మనిషి కనిపిస్తే చాలు తినేద్దామనే ఆశతో వచ్చిన ఆమె మహాబలవంతుడైన భీముడిని చూడగానే మనసు పారేసుకుంటుంది. అదే సమయంలో హిడింబి వెనకాలే ఆమె సోదరుడు అక్కడికి చేరుకుంటాడు. భీముడిని చూడగానే ఒక్కసారిగా అతనిపై విరుచుకుపడతాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది. దాంతో కుంతీదేవితో పాటు మిగతా వాళ్లంతా ఈ లోకంలోకి వస్తారు. భీముడి దెబ్బకు హిడింబి సోదరుడు ప్రాణాలు విడుస్తాడు. భీముడి పట్ల తనకి గల ప్రేమను కుంతీదేవి దగ్గర హిడింబి వ్యక్తం చేస్తుంది. దాంతో ఆమె భీముడిని ఒప్పించి హిడింబితో అతని వివాహాన్ని జరిపిస్తుంది. అలా ఘటోత్కచుడు జన్మించడానికి అవసరమైన బీజం ఇక్కడ పడుతుంది. ఆ తరువాత పాండవులు తమ తల్లితో పాటు ఏకచక్రపురం చేరుకుంటారు. అక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబీకులు వాళ్లకి ఆశ్రయం ఇస్తారు. బ్రాహ్మణ వేషంలో పాండవులు యాచన చేయడానికి ఊళ్ళోకి వెళతారు. మహారాజ మందిరంలో సుఖ సంతోషాలను పొందవలసిన తన కుమారులు అనేక కష్టాలు పడుతుండటం ఆమెకి ఎంతో బాధ కలిగిస్తుంది. హంసతూలికా తల్పాలపై నిద్రించవలసిన తన బిడ్డలు కటిక నేలపై ముడుచుకోవడం చూసి ఆమె తల్లడిల్లిపోతుంది. తన బాధను మనసులోనే శ్రీకృష్ణుడికి మనవి చేసుకుంటుంది. కుంతీదేవి ఆవేదన చెవిన పడిన మరుక్షణమే శ్రీకృష్ణుడు ఆమె ఎదుట నిలుస్తాడు. కాలం పెట్టే పరీక్షలే కష్టాలుగా అనిపిస్తాయని, వాటిని తట్టుకుని నిలబడితే మంచి రోజులు వస్తాయని చెబుతాడు. కష్టాలు ఎప్పటికీ ఉండిపోవని, త్వరలోనే అన్ని కష్టాలు తొలగిపోతాయని అంటాడు. పాండవులకు ధైర్యం చెప్పి వాళ్లను ధర్మబద్ధమైన మార్గంలో నడిపించవలసిన బాధ్యత ఆమె పైనే ఉందని చెబుతాడు. మనసు కష్టపెట్టుకోకుండా ముందుకు సాగమని సెలవిస్తాడు. శ్రీకృష్ణుడి మాటలు కుంతీదేవికి ఎంతో ఓదార్పునిస్తాయి.